Telangana గడ్డపై హైదరాబాద్ నడిబొడ్డులో పురుడు పోసుకున్న తెలుగుదేశం పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా కూడా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. వరుసగా కూడా తెలంగాణకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో భేటీలు, సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తూ కూడా కార్యకర్తలందరినీ కూడా నాయకుల్లో ఒక స్ఫూర్తిని, ఉత్సాహాన్ని నింపుతూ కూడా ఆయన ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. అసలు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అనేటువంటి అంశాలు మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి తిరునగరి జ్యోత్స్నా గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. ప్రధానంగా చూస్తే అంటే చాలా హాట్ టాపిక్గా మారింది మేడం. నిన్న యాక్చువల్గా ప్రకటన వస్తుంది, తెలుగుదేశం పార్టీ తెలంగాణ అధ్యక్షుడు ఎవరు అనేటువంటి ప్రకటన వస్తుంది అనుకున్నారు. కానీ కమిటీలన్నీ రద్దయ్యాయి. ఏంటి, ఎట్లా చూడాలి?
<laughs> ఇప్పుడు ఏ పార్టీకైనా సరే రాజకీయ పార్టీకి మా స్ట్రాటజీలు మాకు ఉంటాయి. దాంతోపాటుగా అంటే కమిటీలు రద్దయ్యాయి అనే విషయాన్ని చాలా పెద్దగా చూస్తున్నారు. కానీ 2 సంవత్సరాలకు ఒకసారి మహానాడుకు ముందర మా కమిటీలన్నీ కూడా రీవ్యాంప్ అయ్యి రద్దయి మళ్ళీ కొత్త కమిటీలు వేసుకుంటాం. అది ప్రాసెస్, రెగ్యులర్ ప్రాసెస్. కాకపోతే ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉండడం, అంతకు ముందర కొంత ఇబ్బందులు పార్టీ ఫేస్ చేయడం, ఇవన్నీ జరిగిన తర్వాత కొంత స్టెబిలైజ్ అయిన తర్వాత ఇప్పుడు కమిటీస్ అన్నీ కూడా రద్దు చేసుకుని ఇప్పుడు కొత్త కమిటీలు వేసుకునేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే కొంత ఇక్కడ నాయకత్వం కొంతమంది వెళ్ళిపోవడం, ఇబ్బందులు పడడం అవన్నీ జరిగిన తర్వాత సార్ ఏం చేశారు అంటే ఇమీడియట్గా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, కార్యకర్తలు ఇబ్బంది పడకుండా మనకి ఒక కార్యాచరణ ఏదైతే మనం మెంబర్షిప్ డ్రైవ్ ఇవన్నీ అనుకున్నామో అవి ముందరకు సాగాలంటే ఫస్ట్ ఒక అడ్హాక్ కమిటీ వేస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో అడ్హాక్ కమిటీ, పార్లమెంట్ స్థాయిలో అడ్హాక్ కమిటీ, అవసరమైతే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా అడ్హాక్ కమిటీస్ వేసి ఏదైతే ఫస్ట్ ఒక ప్రక్రియను స్టార్ట్ చేస్తాం. మెంబర్షిప్స్ ఒకటి, ప్రజా పోరాటాలు ఒకటి, ఇవన్నీ స్ట్రీమ్ లైన్ చేస్తాం. ఆల్రెడీ చేస్తున్నాం కానీ వాటిని ఇంకొంచెం స్ట్రీమ్ లైన్ చేసేటువంటి పని స్టార్ట్ అవుతుంది. తర్వాత ఆటోమేటికల్గా రాష్ట్ర కమిటీ అనౌన్స్ అయిపోతుంది.
కానీ ప్రధానంగా చూస్తే మేడం, అంటే చంద్రబాబు నాయుడు ఒక విషయంలో మాత్రం ఇటు తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకుల పట్ల అసంతృప్తిగా ఉన్నారు. నాయకుల్లో నాయకుల మధ్య సమన్వయ లోపం ఉంది, దాని పట్ల కొంత సీరియస్గా ఉన్నారు అనేటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. దీన్ని ఎలా రెక్టిఫై చేయబోతున్నారు?
నో, అసలు అలాంటి వ్యాఖ్యలు ఏం లేవు. సార్ ఒకటే చెప్పారు. ఏం చెప్పారు అని అంటే, మనం ఇప్పుడు కొన్ని ప్రత్యేక పరిస్థితుల మూలాన మాత్రమే మనం పోటీ చేయలేదు, ప్రజల తరఫున మనం పోరాడాలి, మనకున్నటువంటి ఎజెండా అదొకటే. సో ఎవరైనా సరే ఏ స్థాయిలో ఉన్నా సరే అందరం కూడా మనం ప్రజల తరఫున పోరాటాలు చేయాలి. ఎవరు కూడా అంటే పదవులు తీసుకొని కామ్గా కూర్చోవడం అని కాదు అనేటువంటి మాట ఒక మాట చెప్పారు. అండ్ దాంతోపాటుగా సీనియారిటీకి గౌరవం ఉంటుంది, అలానే యంగ్స్టర్స్కి అవకాశాలు ఉంటాయి. సో it's Telugu Desam party అంటేనే ఎప్పుడూ ఆ బ్లెండ్ ఉంటుంది. సో దాన్ని అన్ని కులాల నుంచి, అన్ని వర్గాల నుంచి అందరికీ సమపాళలో మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి, ఇవన్నీ చెయ్యాలి. మళ్ళీ పార్టీ ఇప్పుడు 42 సంవత్సరాలుగా పార్టీ బ్రహ్మాండంగా ముందరకు సాగుతుంది. ఇంకో 40-50 సంవత్సరాలు కూడా ఇలానే పార్టీ ముందరకు సాగే విధంగా మన కార్యాచరణ ఉండాలి అనేటువంటి మాట సార్ చెప్పారు. సరే, కొంతమంది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడతారు బయటకు వచ్చి, అంటే కొన్ని నేను అనేది నాయకులని కాదు, ఏదో ఇంటర్ప్రిటేషన్స్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. బట్ అలాంటిది ఏమీ లేదు సార్. ఇవాళ రోజున ఒకటే ఇంకో మాట ఏం చెప్పారు అని అంటే, కార్యకర్తలు చాలా బలంగా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో తెలంగాణలో ప్రాబ్లం. సో
ఈ అన్ని పార్టీల్లో చూస్తే మీ పార్టీ కార్యకర్తలే బలం.
వాళ్ళ పట్ల మనం బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఏదైతే ప్రేమ అభిమానం పార్టీ మీద చూపిస్తున్నారో వాటన్నిటిని కూడా మనం కరెక్ట్గా స్ట్రీమ్ లైన్ చేయాల్సినటువంటి అవసరం ఉందని అయితే సార్ చెప్పారు.
కానీ సభ్యత్వ నమోదును కూడా చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా తీసుకున్నారు. సభ్యత్వ నమోదు గురించి ఎలా ఆ ప్రక్రియ ఎలా జరుగుతుంది, ఇంకో ప్రత్యేకమైనటువంటి మాట కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే ఇప్పటి వరకు పార్టీని అంటిపెట్టుకున్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరికీ క్రియాశీలకంగా వారికి పదోన్నతులు కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచనలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎలా జరగబోతుంది మేడం ఈ రెండు అంశాల గురించి?
సభ్యత్వ నమోదుకి సంబంధించి కార్యాచరణ, అది ప్రాపర్ ప్రొసీజర్స్ అవన్నీ కూడా రెండు రాష్ట్రాలను సభ్యత్వ నమోదు ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఉంటాయండి. దానికి సంబంధించి స్టెప్ వైజ్ ప్రొసీజర్స్ అవన్నీ మనకి ప్రోటోకాల్స్ అవన్నీ కూడా నాకు తెలిసి ఒక కపుల్ ఆఫ్ డేస్లో వచ్చేస్తాయి, 1-2 వారాల్లో వచ్చేస్తాయి. దాంతోపాటుగా పని చేసే వాళ్ళకి అంటే మెరిట్ ఆధారంగా పదవులు మనం కేటాయించడం. అంటే ఇప్పుడు మీరు కూడా మొన్న చూస్తే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా చాలా ఒక అంటే కొంత రెవల్యూషనరీగానే ఉంది తెలుగుదేశం పార్టీ అని చెప్పాలి మనం. 175 స్థానాల్లో ఆల్మోస్ట్ అంటే కూటమిగా మేము 80 మందికి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చారు అక్కడ సార్. యువతని ఆల్మోస్ట్ 40% యువతను అక్కడ అకామిడేట్ చేశారు. దాంతోపాటుగా అలా అంటే ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో పనిచేశారో అంటే లాట్ ఆఫ్ హోంవర్క్ జరిగిందండి. సో అలా సిమిలర్ కేసులో ఇక్కడ కూడా హోంవర్క్ జరిగితే మన విజయం అనేటువంటిది పక్కా అవుతుంది. వినబిలిటీ అనేటువంటిది ఒక ఆస్పెక్ట్, ఖచ్చితంగా మనం దాన్ని ఇగ్నోర్ చేయలేం. అట్ the same time పార్టీని ఇన్ని రోజులుగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి సీనియర్లందరికీ కూడా సముచిత స్థానం కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళని ఇగ్నోర్ చేయకుండా ఏదైతే ఇప్పుడు పనిచేస్తున్నటువంటి కొంతమంది యువత ఉంటారో వాళ్ళని ఇగ్నోర్ చేయకుండా, అంటే it's always a blend నేను ఇందాక చెప్పినట్టుగా. అండ్ వీటన్నిటిని కరెక్ట్గా క్యారీ చేయడంలో నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారిని మించినటువంటి నాయకుడు ఎవరూ లేరు. He has always been doing that. ఈసారి కూడా ఒక మంచి మిక్స్ అనేటువంటిది మనకి తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో ఏదైతే రాబోతుందో దాని మీద చూస్తాం, దాంట్లో చూస్తాం. అట్ the same time ఏ పార్టీకైనా ఏ రాజకీయ పార్టీకైనా మేము ప్రజలకు ఏమన్నా చెయ్యాలి అంటే అధికారంలో ఉంటే ఎక్కువగా చేయగలం. సో ఖచ్చితంగా ఆ దిశగానే మా అడుగులు ఉంటాయి, అధికారం చేకూర్చుకునేటువంటి దిశగానే మా అడుగులు ఉంటాయి.
అయితే మొన్న అనూహ్యంగా గతంలో గడిచినటువంటి ఎన్నికల్లో మీరు పోటీకి కాస్త దూరంగా ఉన్నప్పటికీ కూడా ఈసారి మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేసి తీరాలి అనేటువంటి ఆలోచనలు కనిపిస్తున్నారు. ఆ విధంగానే అడుగులు పడుతున్నాయి. At the same time GHMC elections కూడా రాబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి నుంచే సన్నద్ధం కావాలి అనేటువంటి స్థాయిలో కూడా చెప్తున్నారు. ఎలా సన్నద్ధం అవుతున్నారు?
ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టుగా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికలు ఎన్నికల్లో పోటీ చేయాలి, గెలవాలి అనేటువంటి ఒక మోటోతోనే మనం పనిచేస్తాం. ఎందుకంటే గెలిస్తేనే మనం ప్రజలకి ఇంకా ఎక్కువగా ఏమన్నా చేయగలుగుతాం. సో మీరు అన్నట్టుగా స్థానిక సంస్థలకు సంబంధించి అవన్నిటికి కూడా టాక్స్ నడుస్తున్నాయి సార్. దానికి సంబంధించి ప్రాపర్ టైంలో డెసిషన్ తీసుకుంటారు. అంటే ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర కమిటీ ఫామ్ అవడం ఇవన్నీ అంటే there is a process to it. కానీ నన్ను అడిగితే ఖచ్చితంగా ఏ ఎన్నికలైనా పోటీ చేయాలనే చెప్తాం. కార్యకర్తలుగా మేము ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటాం. ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత విజయం సాధించాలనుకుంటాం. తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించాలని అనుకుంటాం.
తెలుగుదేశం పార్టీ పాఠశాల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కొన్ని పరిస్థితుల వల్ల పలాయనం, ఇతర పార్టీలకు పలాయనం చిత్తగించినప్పటికీ కూడా మరలా అందరూ తిరుగుటపాలో వెనక్కి రావాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. చాలామంది బాబు గారికి టచ్లోకి వెళ్తున్నారు. మీలాంటి నాయకులతో కూడా కొంతమంది కాస్త రాయబారం నడిపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాసాని గారు మళ్ళీ రావాలనేటువంటి ఏదో ఆలోచన ఉన్నట్లుగా కూడా కొన్ని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి madam. At the same time నిన్న బాబు మోహన్ కలవటం, అదేవిధంగా ఇంకా చాలామంది మల్లారెడ్డి వస్తారని అంటాం, ఇవన్నీ కూడా కొంత ఉన్నాయి. ఎట్లా చూడాలి?
నేను ఒక విషయం చెప్తానండి. స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరు వస్తారన్నా సార్ ఒప్పుకోరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ప్రజలకి సేవ చేయడానికి ఒక ప్లాట్ఫామ్. సో ఇలాంటి ప్లాట్ఫామ్ని ఎవరో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, పదవుల కోసం, ఇంకో దానికోసం ఉపయోగించుకుంటామనంటే సార్ కూడా ఒక జాతీయ పార్టీ అధ్యక్షులుగా కూడా అది పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది. సో అలాంటివేవి కూడా ఆయన ఎంకరేజ్ చేయరు. కానీ కొన్ని అన్ఫోర్సీన్ సిచ్యువేషన్స్, కొన్ని తప్పని పరిస్థితుల్లో ఎస్, కొన్నిసార్లు రాజకీయాల్లో ఏమవుతుంది అని అంటే పార్టీలు మారాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, మారుండొచ్చు కాక. కానీ మారిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా లేదు మళ్ళీ మన పార్టీకి వచ్చి మేము ప్రజలకి సేవ చేయగలుగుతాం అని భావించే వాళ్ళు ఎవరికైనా సరే party always will give a welcome door, అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే తెలుగుదేశం పార్టీలో చేరికకి, తెలుగుదేశం పార్టీలో ఉండడానికి ఒకటే కొలమానం, ప్రజలకు మీరు సేవ చేస్తారా చేయరా. ప్రజలకు సేవ చేస్తే మీకు రెడ్ పార్టీ, ప్రజలకి సేవ చేస్తాను అంకిత భావంతో నిస్వార్థంగా సేవ చేస్తాను అంటే మీకు రెడ్ కార్పెట్, కాకపోతే మాత్రం ఇంకా అది మీ ఇష్టం అంటారు.
అంకిత భావం, అంకిత భావం. అయితే తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులకు టీటీడీలో కూడా స్థానం కల్పించబోతున్నారు. స్థానం ఖచ్చితంగా కల్పిస్తారు. ఆ విధంగా కూడా ఒక గుర్తింపు ఇవ్వాలి, ప్రజల్లోకి వెళ్తారు కాబట్టి గుర్తింపు కూడా ఇవ్వాలనుకుంటున్నారు. మీరు ఆ రేసులో ఉన్నారా?
<laughs> నేను ఒక విషయం చెప్తాను, జ్యోత్స్నగా నేను ఎప్పుడూ ఏ రోజులో ఉండనండి. నా నాయకుడు ఒక రకంగా నా గాడ్ ఫాదర్ చంద్రబాబు నాయుడు గారు. నేను రాజకీయాల్లోకి వచ్చింది ఇప్పుడు కాదు, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. నేను రాజకీయాల్లోకి వచ్చింది ఒక clear understanding of politics to me is service. Service ఓరియంటెడ్గా పనిచేశాను. ఖచ్చితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ అలాంటి ఒక ఆపర్చునిటీని నాకు గత 5 సంవత్సరాల్లో చాలా బ్రహ్మాండంగా ఇచ్చారు. ఫర్దర్గా పార్టీ ఏ ఒక బాధ్యతను నా మీద ఇచ్చినా నేను దాన్ని చేస్తాను. అలానే ఏదన్నా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే నేను ఎప్పుడూ కూడా I always feel I'm blessed. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తాను, చంద్రబాబు నాయుడు గారి శిష్యురాలుగా ఉండటం అనేటువంటిది నాకు చాలా పెద్ద బ్లెస్సింగ్ అండి. ఇంకోటి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేటువంటి ఆ పదవి కన్నా కూడా మించినటువంటి పదవి ఇంకేది.
కానీ నేషనల్ మీడియా స్థాయిలో మరి కొట్లాడుతున్నారు కదా మేడం మీరు.
నేను కొట్లాడుతున్నానంటే అది బాధ్యత అండి. ఇవాళ ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పుడు మనం ఇళ్లలో కూర్చోకూడదు కదా. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళ తరఫున పోరాడాలి కదా. అలానే పార్టీ నాకు ఒక బాధ్యతనిచ్చింది, అధికార ప్రతినిధిగా నువ్వు ఇది మాట్లాడాలమ్మా, ప్రజలు ఇబ్బందులు పడినప్పుడు దాన్ని నువ్వు మీడియా దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రభుత్వాలు అవలంబిస్తున్నప్పుడు చెప్పాలి, మన పార్టీకి సంబంధించినటువంటి సిద్ధాంతాల్ని విధానాల్ని కూడా నువ్వు ప్రజలకు చెప్పాలి అనేటువంటి ఒక జాబ్ ప్రొఫైల్ నాది ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను దాన్ని నిర్వర్తిస్తాను కదా. సో డెఫినెట్గా that is my job. అది నాకు ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశం తెలుగుదేశం పార్టీ కల్పించింది. దానికి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ నేను కృతజ్ఞురాలై ఉంటాను. అట్ the same time ప్రజలకి సేవ చేసుకునేటువంటి ఏ అవకాశాన్ని పార్టీ కల్పించినా సరే స్వీకరిస్తాం.
కానీ రెండు వారాల్లో మేడం, ఎందుకంటే 2 వారాల్లోనే ఇక తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని నియమించాలి, త్వరితగతిన నియమించాలి, తర్వాత అన్ని పదవులు కూడా ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ 2 వారాల్లో ఈ ప్రక్రియ పూర్తయ్యేటువంటి అవకాశం ఉందంటారా?
సో నేను మీకు ఇందాక అదే చెప్పాను, అడ్హాక్ కమిటీస్ వేస్తున్నాం. సో కొంత ఫాస్ట్గానే నడుస్తుందండి. అంటే నేను ఏమంటారంటే వారం 2 వారాలు ఇలా డెడ్ లైన్స్ అంటూ ఏం లేవు, కానీ ఫాస్ట్గా వెళ్తాము. అడ్హాక్ కమిటీస్ వేసుకుని ఫస్ట్ పని స్టార్ట్ అవ్వాలి. పని స్టార్ట్ అవ్వాలి అని అంటే ఎందుకంటే మెంబర్షిప్స్ అనేటువంటివి ఎక్స్పైర్ అయి ఉన్నాయి. సో మెంబర్షిప్ డ్రైవ్ స్టార్ట్ అవ్వాలి. అలానే దానికి సంబంధించినటువంటి ఇందాక చెప్పినట్టుగా ప్రజా పోరాటాలు, ప్రజల తరఫున మనం పోరాటాలు ఏవైతే కొన్ని అంశాలు ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్ చూడండి, అర్ధగంట వాన పడితే అతలాకుతలం అయిపోయేటువంటి పరిస్థితి 10 సంవత్సరాల తెలంగాణ ప్రస్థానం తర్వాత కూడా చూస్తున్నాం. సో ఇలాంటి విషయాల్ని మనం ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ప్రజల తరఫున మేము మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? ప్రజల గొంతుకు కదా తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా. సో ప్రజా గొంతుగ్గా మేము మాట్లాడకపోతే ఎవరు మాట్లాడరు. సో డెఫినెట్గా అలాంటి ఇష్యూస్ని టేకప్ చేస్తాం, అలాంటి ఇష్యూస్ మీద మా వాయిస్ వినిపిస్తూనే ఉంటాం. ఎక్కడ ప్రజలకి ఏ అవసరం వచ్చినా సరే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వాళ్ళకి అండగా ఉంటుంది. సో మీ ఛానల్ ద్వారా ప్రజల్ని కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం, ఇది తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ప్రజల పార్టీ, ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ. ఎవరు ఏ ఇబ్బందిని ఎక్కడ ఫేస్ చేస్తున్నా సరే దయచేసి స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు, లేకపోతే మీకు ఎవరి అందుబాటులో ఉంటే ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే ఎవరైనా మాలాంటి వాళ్ళు అందుబాటులో మీకు అనిపిస్తే మా ఎవరికైనా సరే చెప్పండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీ తరఫున మేము కొట్లాడతాం, మేము పోరాటం చేస్తాం.
ప్రజల గొంతుకై పోరాడుతున్నటువంటి, ప్రజల గొంతుకై వినిపించేటువంటి తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం హైదరాబాద్లో హైడ్రా గురించి ఏ విధంగా స్పందిస్తుంది?
నేను అదే చెప్తున్నాను. హైడ్రాకి సంబంధించి నేను ఇందాక కూడా మీతో డిస్కస్ చేస్తున్నప్పుడు చెప్పాను. ఏమన్నాను అని అంటే ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు మొన్న ఒక 18 ఏమో కూల్చామని చెప్పారు, ఒక నివేదిక ఇచ్చారు. దానికి సంబంధించి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, బిజినెస్ మెన్ ఉన్నారు, ఇవన్నీ ఉన్నారు. అట్ the same time ఇంకొన్ని కొన్ని మీలాంటి జర్నలిస్ట్ కొంతమందికి సంబంధించినటువంటివి కూడా బయటికి తీసుకొచ్చారు. సో ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి ఓవరాల్గా these are the structures that we have identified. ఇంకెవరికన్నా కూడా దృష్టిలో ఉంటే మా దృష్టికి తీసుకురండి అని చెప్పాల్సినటువంటి ఒక అవసరం ఉంది. So probably it has to take its own strong step. At the same time అక్కడ ఉన్నటువంటి అధికారి చాలా నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి ఒక అధికారి అని చాలా పేరున్నటువంటి వ్యక్తి రంగనాథ్ గారు. We have seen him over the years. So డెఫినెట్గా I believe everything would be according to law అని నేనైతే భావిస్తున్నాను.
ఫైనల్గా మేడం, అంటే
కాకపోతే ఇక్కడ ఒక విషయం చెప్తానండి, ఇక్కడేదో ఎవరినో ఒక్కళ్ళని హీరోని చేసేసో ఒక్కళ్ళని ఏదో చేసేటువంటి పరిస్థితి ఏం లేదు. ఖచ్చితంగా ఏదైతే చట్ట ప్రకారంగా జరగాలో చట్ట ప్రకారంగా జరగాల్సిన విషయాలు అక్కడ జరగాల్సిందే. ఏ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏమన్నా ఉంటే I think that's, I don't know, that's up to the particular authority, because I'm not here to say that demolition చేయాలని మనం చెప్పలేం.
demolition అవ్వాల్సి
Because దానికి సంబంధించినటువంటి ఏ విధమైన ఇవి ఉన్నాయో అనేటువంటివి they have to figure it out. And they, నేను అదే చెప్తున్నాను, వాళ్ళు ఫిగర్ అవుట్ చేసుకోవాలని చెప్తున్నాను.
supreme court directions కూడా క్లియర్గా ఉన్నాయి కదా.
ఇప్పుడు కోర్ట్ డిరెక్షన్స్ ఉన్నప్పుడు they have to follow the court directions. లేదు వాళ్ళకి సంబంధించి ఏదైనా డిరెక్షన్స్ ఉన్నప్పుడు వాళ్ళు they have to follow it. But at the end of the day a strong message should go against all these encroachments అంటాను నేను.
కార్యకర్తలు మేడం, ఫైనల్గా కార్యకర్తలంతా కూడా చాలా ఎప్పటి నుంచో తెలంగాణకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నలుమూల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టి, బాబు గారు వచ్చి మీటింగ్ పెడితే కొంత బాగుంటుంది అని అట్లట్లా అని ఊహించారు. కానీ ఇప్పుడు వరుసగా కూడా తరచూ కూడా బాబు గారు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కార్యకర్తల్లో ఎలాంటి పరిస్థితి కనిపిస్తుంది? ఎట్లా కార్యకర్తలందరినీ కూడా ఏ విధంగా ముందుకు నడిపించబోతున్నారు ఫైనల్గా?
కార్యకర్తల్లో ఇవాళ రోజున ఒక అంటే వాళ్ళు ఎదురు చూసినటువంటి ఒక టైం ఇప్పుడు వచ్చింది అనేటువంటి ఒక ఆనందం కనిపిస్తుంది. సార్ కూడా దీన్ని చాలా బాధ్యతగా తీసుకున్నారండి.
కానీ 10 సంవత్సరాల పాటు కార్యకర్తలు వెయిట్ చేయడం అంటే it's not a ordinary thing.
It's not, and I tell you one more thing, sir కూడా దీన్ని చాలా బాధ్యతగా తీసుకున్నారు. కార్యకర్తలతో కూడా సార్ అడిగారు, మీకు ఇక్కడ పార్టీ ఉండాలా అనేటువంటి సార్ మీ అందరి సమక్షంలోనే అడిగారు. లాస్ట్ టైం ఇక్కడ మీటింగ్ మొట్టమొదటిసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చిన రోజు కార్యకర్తలనే అడిగారు.
అవును, మొన్న లాస్ట్ బిఫోర్ లాస్ట్. అవును.
సో కార్యకర్తల అభీష్టం మేరకు, కార్యకర్తల ఆలోచనల మేరకే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటి అని అంటే ఖచ్చితంగా ఇవాళ రోజున మీరు 10 సంవత్సరాలు అంటున్నాను, తెలంగాణ ప్రాంతంలో మేము 20 సంవత్సరాలుగా అధికారంలో లేవండి. ఇంకా కూడా కార్యకర్తలు నాకు తెలిసి I don't know ఇంకా ఏ పార్టీకి కూడా ఇంత బలమైనటువంటి ఒక స్ట్రక్చర్, కార్యకర్తల స్ట్రక్చర్ అనేటువంటిది ఉండదు. నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి I think hats off చెప్పాలి. అంటే ఇవాళ ప్రజల తరఫున పోరాడంలో కావచ్చు, పార్టీని అలా అంటి పెట్టుకొని ఉండడంలో కావచ్చు, వాళ్ళని మించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు.
చంద్రబాబు నాయుడు గారి నోట జై తెలంగాణ అన్న మాట ఒక్కసారిగా మీకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, అట్ the same time కార్యకర్తలుగా ఒక్కసారిగా ఉర్రూతలూగించినటువంటి పరిస్థితి ఉంది మేడం. దాని గురించి ఫైనల్గా ఎలా చెప్తారు?
డెఫినెట్గా జై తెలంగాణ అని ఎవరన్నా సరే జై తెలంగాణ అనేటువంటి ఒక మాట మా నోట్లోంచి కూడా వస్తుంది. That's always a goosebump moment. నాకు పర్టిక్యులర్గా అయితే చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట ఆ మాట విని ఆ రోజున I was next, అంటే అక్కడే కూర్చుని ఉన్నాం కాబట్టి డెఫినెట్గా గూస్ బంప్స్ మూమెంట్ అదే.
చాలా ఉద్వేగభరితమైనటువంటి వాతావరణం ఒక్కసారిగా అక్కడ వచ్చినటువంటి పరిస్థితి.
అంటే నేను ఒక విషయం చెప్తానండి, that is not anything new. Chandrababu Naidu గారు ఏం తెలంగాణకు వ్యతిరేకం కాదు, చంద్రబాబు నాయుడు గారు ఏం ఏ రాష్ట్రానికి వ్యతిరేకం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా తెలుగు ప్రజలు ఎక్కడున్నా సుభిక్షంగా, సంతోషంగా, అభివృద్ధి పదంలోకి ముందరికెళ్తూ ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తి. అసలు తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలుగు ప్రజల కోసం. వాళ్ళు తెలంగాణలో ఉంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఏంటి, ఇంకెక్కడున్నా తెలుగు ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. వాళ్ళ కోసం పనిచేసేటువంటి ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. సో డెఫినెట్గా ఇవాళ రోజున తెలంగాణలో ఒక మీటింగ్ పెట్టినప్పుడు తెలంగాణ కార్యకర్తల అభిష్టం మేరకే ఆయన పనిచేస్తారు, అందులో డౌట్ ఏముంది? జై తెలంగాణ అనడం అనేటువంటిది డెఫినెట్గా it's something that is required and he's done that.
So తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం రావటం ఖాయమంటారా?
ఏమైనా డౌట్స్ ఉన్నాయా మీకు? అంటే <laughs> ఆబ్వియస్గా అంటే నేనేమంటానంటే సంకల్పం మంచిదైనప్పుడు, సంకల్పంలో ఒక్కొక్క నిబద్ధత ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా విజయం ఉంటుందండి, అందులో డౌట్ ఏం లేదు. కొంత టైం పట్టుతుండొచ్చు, కానీ ఎప్పుడూ తేడా అయితే జరగదు, విజయం పక్కా. ఇక్కడ ఇంకో విషయం ఏం చెప్తానంటే, చంద్రబాబు నాయుడు గారు మాకు ఎప్పుడూ ఒక విషయం చెప్తూ ఉంటారు, సంక్షోభంలో ఎప్పుడూ కూడా అవకాశాలను ఎత్తుక్కోవాలి మనం అన్నారు. సంక్షోభం వచ్చింది కదా అని మనం ఎప్పుడూ భయపడిపోయి కూర్చుండిపోతే ముందరికి వెళ్ళలేం.
భయపడేది
సో సంక్షోభంలో అవకాశాలను వెతుక్కుంటాం, ఖచ్చితంగా ముందరికి వెళ్తాం. అలానే మా నాయకుడు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించడు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఓటమిని అంగీకరించడు. సో ఆ నాయకుడు శిష్యులుగా మేము ఎప్పుడు ఓటమిని అంగీకరించం,
ఏటతలం అయింది కదా మేడం, అది ఆంధ్రప్రదేశ్ గెలుపు
గెలుపు దిశగానే ముందరికి వెళ్తాం. ఆంధ్రప్రదేశ్లో గెలిచాం, రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా సెంట్రల్లో ఎస్ డెఫినెట్గా ఎన్డీఏలో భాగస్వామ్యులుగా ఉన్నాము.
సెంట్రల్లో కీలకంగా ఉన్నారు.
రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ప్రముఖ పాత్రను పోషిస్తాం.
Thank you madam. మొత్తంగా 20 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ కూడా కార్యకర్తలు తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని ఉన్నటువంటి బలమైన కార్యకర్తలు ఉన్న తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పూర్వ వైభవం తెలుగుదేశం పార్టీకి రాబోతుంది అనేటువంటి ధీమాను వ్యక్తం చేస్తున్నారు ప్రొఫెసర్ తిరునగరి జ్యోత్స్న. ఇది తిరునగరి జ్యోత్స్నతో face to face video journalist భరత్తో తేజ, Raj News, Hyderabad.